నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు, వేదగణితము నా సబ్జెక్టు. ఈ కార్తీక మాసం అంటే, ఈ కార్తీక మాసం శివకేశవులు ఇరువురికి ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో కార్తీక దామోదరుడుగా శ్రీ మహావిష్ణువుని, కార్తీక మాస అధిపతిగా ఈశ్వరుణ్ణి మనం కొలుస్తాము. ఈ మాసంలో పార్వతీ పరమేశ్వరులు కైలాసాన్ని వీడి భూలోక సంచారం చేస్తూ భక్తుల కోరిన కోర్కెలన్నీ నెరవేరుస్తూ మాసాంతం వరకు ఇక్కడే ఉంటారు అని ప్రతీక. ఇంత గొప్ప మాసంలో అది ఏది చేసినా, అంటే ఈ మాసంలో ఏ పని చేసినా అది ద్విగుణీకృతము, అంటే ద్విగుణీకృత ఫలితము, రెండింతల ఫలితము, దశింతల ఫలితము వస్తుందని పురాణం చెబుతోంది. కాబట్టి ఈ మాసం ఆధ్యాత్మికంగా ఇలా ఉండాలి, తర్వాత ఆరోగ్యపరంగా కూడా మనకి మంచిది అని ఈ మాసం చెప్తారు. ఎందుకంటే వాతావరణం అది చల్లగా ఉంటుంది, అరుగుదల అది తక్కువ ఉంటుంది, తక్కువగా తినండి, సాత్వికంగా ఉండండి, సాత్విక ఆహారం తీసుకోండి అని చెప్పడం ఈ మాసం యొక్క ఉద్దేశము. ఆధ్యాత్మిక విలువలు కాపాడుతూ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి అని చెప్పడం ఈ మాసోద్దేశం. సో అందుకనే ఇవన్నీ వివరాలు తెలియజేయడం కోసం ఒక అద్భుతమైనటువంటి 3 రోజులు ఫలాపేక్ష లేకుండా అందరి మంచి కోరుతూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ఒక ప్రదేశంలో 3 రోజులు ఏకదాటిగా 3 రోజులు ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమం. హోమాలు, యజ్ఞాలు, జపాలు, వ్రతాలు అన్నీ ఒకచోటే నిర్వహించుకునేటట్టు. ఇలా నిజంగా అంటే ఎందుకు ఇవన్నీ చేయాలి అంటే, ఇందాక మనం చెప్పుకున్నాం ఎందుకు ఇవన్నీ చేయాలి అంటే, ఈ మాసంలో పార్వతీ పరమేశ్వరులు మన మధ్యే తిరుగాడుతుంటారు, సంచరిస్తుంటారు, ఈ మాసాంతం వరకు ఇక్కడే ఉంటారు అని. మనకి ఒక ప్రతీక ఏమిటి అంటే, ఎక్కడైనా రామనామం జపిస్తూ ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వచ్చి కూర్చుంటారు అని. అలాగే ఈ కార్తీక మాసంలో ఎక్కడ ఈ దీక్షలు, తపాలు, వ్రతాలు జరుగుతాయో అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ ఈ లోకంలో ఉండి సంచరిస్తారు కాబట్టి ఆ ప్రదేశాన్ని సందర్శిస్తారు అని చెప్పేసి మనకి కార్తీక పురాణం. కాబట్టి ఈ కార్యక్రమం చేసి ఇందులో పాల్గొనేటువంటి వాళ్ళందరికీ కూడా మామూలుగా పాల్గొనడం వేరు, ఈ మాసంలో మా పాల్గొంటే అది ఎన్నో రెట్లు ఫలితం వస్తుంది. కాబట్టి ఈ మాసం గురించి మీ అందరికీ నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతో దీక్షగా భారతదేశం అంతా కూడా హరిహర నామ స్మరణతో మారుమోగిపోతూ ఉంటుంది ఎక్కడ చూస్తే అక్కడ. సో ఈ మాసంలో ఏదైనా మంచి పని చేయండి, సాత్వికంగా ఉండండి, సాత్వికాహారం తీసుకోండి.
దేవుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది, మన మీద ఆధారపడిన వాళ్ళు, మనల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు బాగుంటారు. కాబట్టి కొంచెం మీ బిజీ టైంలో కొంత భగవంతుడికి కేటాయించండి కొంత అని చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము. అవకాశం ఉన్నవాళ్ళు ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి పార్వతీ పరమేశ్వర్ల కృపా కటాక్షాలు పొందవలసిందిగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓం నమ శివాయ అండి. మీ అందరికీ తెలుసు, సంధ్య నేను హైబిజ్ టీవీ నుంచి మేము చాలా events, corporate events, exhibitions, seminars, చాలా వివిధ రకాల ఈవెంట్స్ చేస్తూ ఉంటాము. దాంట్లో ప్రత్యేకంగా ఇప్పుడు హైబిజ్ వన్ అనేది ఒకటి కొత్తగా ఎస్టాబ్లిష్ చేసి దీంట్లో దేవుడు రిలేటెడ్ ఈవెంట్స్, భక్తి రిలేటెడ్ ఈవెంట్స్, దాంతోపాటు కార్పొరేట్స్ ఇవన్నీ చెయ్యాలి అని ఈవెంట్ అనే డివిజన్ని సపరేట్ చేశాం. దాంట్లో ఫస్ట్గా కార్తీక మాసం, ఇప్పుడు గురుగారు చెప్పినట్టు వెరీ ఇంపార్టెంట్. కార్తీక మాసంలో ఇంపార్టెన్స్ ఏంటి? బ్రాహ్మీ ముహూర్తంలో మార్నింగే మనం స్నానం చేయాలి. అట్లీస్ట్ ఏది చేసినా చేయకున్నా కార్తీక మాసంలో ఇంపార్టెన్స్ పొద్దున తెల్లారగట్టని స్నానం చేయటము. ఫస్ట్ విష్ణుమూర్తిని అడుగుతామన్నమాట, స్వామి దామోదర నేను స్నానం చేస్తున్నాను, నాకు ఈ ఫలితాన్ని కార్తీక మాసం ఫలితాన్నన్నా ఇవ్వు, నా డే షెడ్యూల్లో నేను బిజీగా ఉంటాము, చేయగలుగుతాము, చేయలేము, స్నానం భాగ్యంతో అన్నా నన్ను ఆశీర్వదించు అని అడుగుతాం మార్నింగ్. ఈవినింగ్ వచ్చేసరికి అంటే సూర్యోదయం అయిన తర్వాత శివునికి పూజిస్తాం. ఈవినింగ్ సాయంత్రం కాలంలో దీపారాధన చేసుకొని శివుడికి మనం కార్తీక మాసం కార్తీక పురాణం అని ఉంటుంది. అంటే ఒక 30 నుంచి 32 కథలు ఉన్నాయి. రోజుకు ఒక కథ చొప్పున మనం కార్తీక పురాణం చదువుకుంటాం. దాంట్లో విశిష్టతలు ఏముంటాయంటే నువ్వు ఏదన్నా చెయ్యి, చెయ్యకపో, మన డే షెడ్యూల్స్లో అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ తల స్నానం చేయటం లేదా ఒక ఎక్కడన్నా దీపారాధనలు అవుతూ ఉంటే అట్లీస్ట్ ఒక నూనె చుక్క వడ్డించటం, అంత విశిష్టగల మాసం కార్తీక మాసం. ఈ నెలలోనే మనం వనభోజనాలను పెట్టుకుంటాము, లేకపోతే శివుడిది పూజలు, అభిషేకాలు వివిధ గుళ్ళల్లో పొద్దున్నుంచి రాత్రి దాకా ప్రతి ఒక్కరు శ్రావణ మాసం చేస్తాము, ఓన్లీ లేడీస్ అని మాట్లాడతారు, పూజలు వ్రతాలు. కానీ కార్తీక మాసం దగ్గరకు వచ్చేసరికి ప్రతి ఒక్కరు, చిన్న పిల్లలు, అంకుల్, ఆంటీస్, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయి ఉంటారు. వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తూ అందరి మంచి కోసం చేయాలన్న ప్రయత్నంలోనే మన హైబిజ్ వన్ అనే ఒక ఏదైతే కొత్త బ్రాండ్ స్టార్ట్ చేసామో దాంట్లో ఫస్ట్ ఈవెంట్ దేవుడికి సంబంధించి చెయ్యాలి అన్నది మా మేనేజ్మెంట్ మేమందరం కలిసి తీసుకున్న డెసిషన్. దీంట్లో భాగంగా అమీర్పేట్ ఎంసీహెచ్ గ్రౌండ్స్లో రేపు 14, 15, 16 3 రోజుల పాటు వివిధ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పూజాస్ అవన్నీ కూడా, హోమాలు, కళ్యాణాలు అన్నీ చేస్తున్నాం. ఒక్కొక్క డే ఇంపార్టెన్స్ అన్నది మీకు పాంప్లెట్స్ అందజేయడం జరిగిందండి, దాంట్లో చూడండి. పైగా బ్రీఫ్గా నేను కూడా చెప్తాను.
14th రోజు వచ్చేసి ఫస్ట్ డే అండి. ఏదైనా మనం స్టార్ట్ చేసేది గణేశుడితోటి. సో ఫస్ట్ గణేష హోమము, దాని తర్వాత ప్రతి ఒక్కరికి మంచి జరగాలి అంటే సాక్షాత్తు అమ్మవారిని తీసుకురావాలి అన్న ఉద్దేశంతో చండీదేవిని మహాచండీ హోమం చేస్తున్నాం. అంటే ఆమెను పిలిచాము నన్ను అంటే ఇంక సమస్త దేవుళ్ళు అందరూ ముక్కోటి దేవుళ్ళు మనందరితో పాటు ఉండాలి, మనందరికీ మంచి జరగాలి, ఆ ఉద్దేశంతో చండీ యాగం చేస్తున్నాం హోమం అనేది. దాని తర్వాత లలిత సహస్రనామం హోమం. ఈవినింగ్కి వచ్చేసరికి లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామం పారాయణం జరుగుతుంది. అంటే ఇది 14వ తారీఖు. అదే రోజు సాయంత్రము పవన్ ప్రభుజీ అని చెప్పేసి, ఎందుకంటే ఇది దామోదరుని మాసం కూడా, ఆయన్ని కూడా మనం ఆరాధించాలి కాబట్టి మన హరే రామ హరే కృష్ణ వాళ్ళ ఆధ్వర్యంలో పవన్ ప్రభుజీ గారు వచ్చి దామోదరుడి ఇంపార్టెన్స్ ఏంటి అవన్నీ కూడా చెప్తారు. దాని తర్వాత కార్తీక దీపోత్సవం చేస్తున్నాం. 15వ తారీఖు నాడు మార్నింగ్ మహాన్యాస రుద్రాభిషేకము, రుద్రహోమము, అలాగే శివపార్వతుల కళ్యాణం. ఇది ప్రత్యేకత 15వ తారీఖు నాడు, ఎందుకంటే ఈ నెలంతా మనం శివుణ్ణి ఆరాధించాలి కాబట్టి. నెక్స్ట్ అదే రోజు సాయంత్రము బజరంగ్ దళ్ వాళ్ళు అలాగే కార్తీక్ స్వామి అని ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో 108 సార్లు హనుమాన్ చాలీసా జపం చేస్తున్నాం. సేమ్ అది ఒక 1.5 అవర్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత శ్రీనగర్ కాలనీ నుంచి మన అయ్యప్ప గురుస్వామి ఉన్నారు, శ్రీనివాస్ శర్మ గురుస్వామి గారు, ఆయన ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడి పూజ అవుతుంది కంప్లీట్గా. నెక్స్ట్ 16th రోజు అండి. 16th వచ్చేసరికి ఆదివారం నాడు ఎవరికి వీలున్నా లేకున్నా కానీ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చాలా విశిష్టగలమైంది. దానికోసం అని చెప్పేసి ఆదివారం నాడు సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టాము. ఇది అన్నవరం దేవస్థానం నుంచి, అక్కడి నుంచి అర్చకులు ఫస్ట్ టైం హైదరాబాద్లో అన్నవరం నుంచి ప్రసాదం కూడా అన్నవరం నుంచి తీసుకొస్తున్నాము. ప్రసాదము అవన్నీ అక్కడి నుంచి అర్చకులు అన్ని రకాలుగా అక్కడ వాళ్ళ దగ్గర చేతుల మీదుగానే జరగాలని చెప్పేసి మనం వ్రతం చేస్తున్నాం. ఈ 3 రోజుల పాటు అన్నదానాలు జరుగుతాయండి, ఈవినింగ్ అల్పాహారము. సో మూడో రోజు సాయంత్రం వచ్చేసరికి మన రాజేంద్ర కుమార్ గారు ఉన్నారు, చిక్కిల రాజేంద్ర కుమార్ గారు, ఆయన భగవద్గీత ప్రవచనం చెప్తారు. దాని తర్వాత అంతటితోటి మన 3 రోజుల కార్యక్రమాలు ముగుస్తాయి. అందరినీ మీ అందరు నా మిత్రులు, మీడియా, నేను కూడా ఒక మీడియా వాళ్ళమే కాబట్టి మీ జర్నలిస్ట్ని కాదు కానీ ఏదో చిన్న పార్ట్గా మీడియాలో సంబంధమై ఉన్నాను కాబట్టి మీ అందరి సపోర్ట్ తోటి ఇది ప్రతి ఒక్కరికి చేరి ఈవెంట్ చాలా గ్రాండ్గా జరగాలి, సక్సెస్ఫుల్గా జరగాలి అని మీ అందరినీ ఆశిస్తున్నాను. Thank you so much.